అందరికీ నమస్కారం. ఇది ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్ స్పాట్లో తీసినటువంటి బైక్ విజువల్ అండి. మీరందరూ దీన్ని క్లియర్గా అబ్జర్వ్ చేయమని అడుగుతున్నాను. ఎందువలనంటే డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఆరు అడుగులు లోయలో పడిపోయింది ఈ బండి. రెండు సిగ్నల్ లైట్లు అలాగే ఉన్నాయి. మడ్డగార్డుకి అసలు ఏ విధమైనటువంటి దెబ్బ తగలలేదు. మెయిన్ గార్డుకి ఏ విధమైనటువంటి దెబ్బ తగలలేదు. బండికి అయితే ఎక్కడా కూడా సీరియస్ డ్యామేజ్ అయినటువంటి ఆనవాళ్ళు కూడా లేవు. ఇంక్లూడింగ్ స్టాండ్ కానీ ఏది చూసినా సరే. పక్కనైతే హెల్మెట్ పడున్నది. అది సంఘటన జరిగిన తర్వాత తీసి పక్కన పెట్టారేమో అది తెలియదు. కానీ బండిని అయితే మీరు అందరూ అబ్జర్వ్ చేయండి. వెనకాతల రెండు సిగ్నల్ లైట్లు కూడా ఏమీ అవ్వలేదు. పైన చూడండి ట్రాఫిక్ వెళ్తున్నది. సో పైన నుంచి కిందకి సిక్స్ ఫీట్ రెండు టైర్ రెండు సీట్లకి ఏం అవ్వలేదు, సైలెన్సర్కి డ్యామేజ్ అవ్వలేదు. అంటే ఎంతో ఎక్స్పర్ట్ ఆడు హంతకుడా లేకపోతే అది బైక్ డ్రైవ్ చేసింది ఎవడో తెలియదు, కానీ వాడు ఎంతో ఎక్స్పర్ట్ అయితే కానీ డెబ్బై కిలోమీటర్ల వేగంలో బైక్ని ఈ రకంగా దింపడం అంటే చిన్న విషయం కాదండి. ఎందుకంటే బైక్ బరువు రెండు వందల కేజీలు. పోలీసు వాళ్ళు స్పీడ్లో ప్రకారం చెప్తున్నది లాస్ట్ ట్రావెల్ స్పీడ్ ఏమో సెవెంటీ కిలోమీటర్స్ పర్ అవర్. చూడండి అసలు ముందు ఫ్రంట్ కనీసం ఆ టైర్కి ఏం అవ్వలేదు, గార్డ్కి ఏం అవ్వలేదు. నాకు తెలిసి ఈ బండిని వాటర్ సర్వీసింగ్కి ఇస్తే కొత్త బండి అంటే ఎవడన్నా నమ్ముతాడు, ఆ రకంగా ఉన్నది. ఈ ఫ్రంట్ అయితే మటుకు ఎక్కడో పడిపోయినట్టు ఏదో సీసీటీవీలో చూపించారు తప్పించి హెడ్ లైట్ అసలు బండి చూడండి ఏ విధమైనటువంటి డ్యామేజ్. డెబ్బై కిలోమీటర్ల స్పీడ్లో యాక్సిడెంట్ అయిన బండి ఎలా ఉంటుందండి? మనలో మన మాట పోలీసు వారు.